Right, okay.
Praise the lord. ప్రభువైన యేసు నామములో పటాన్చెరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి క్రైస్తవ సహోదరుడికి అలాగే అందరి సహోదరులకు ప్రభువైన యేసు నామములో వందనాలు. ఈ యొక్క పటాన్చెరు నియోజకవర్గంలో మత సామరస్యంతో అందరము ఒకటిగా కలిసి ముందుకు సాగుతున్నాం. అందులో ఈరోజు క్రిస్టియన్స్ అండ్ పాస్టర్స్ అసోసియేషన్ పటాన్చెరు నియోజకవర్గంలో నూతనంగా ఏర్పడిన కమిటీ అలాగే సభ్యులు అనేక వింగులుగా శాఖలుగా మరి ఈరోజు ఏర్పడి ఈ యొక్క శాఖలన్నీ కలిసి ఈ యొక్క నియోజకవర్గం యొక్క ఈ నియోజకవర్గంలో ధర్మకార్యాలు, మంచి కార్యాలు ప్రభువైన యేసుక్రీస్తు మాకు చేయమని చెప్పిన కార్యాలు చేస్తూ నియోజకవర్గంలో ఉన్న ప్రతి గడప, ప్రతి కుటుంబం, ప్రతి ఒక్క సహోదరులు బాగుండాలని ప్రార్థన చేస్తూ ముందుకు సాగాలని ఏర్పడిన ఈ యొక్క నూతన కమిటీ మరిని అభినందిస్తూ ఈ కార్యాచరణ కమిటీ ఈ రోజు నుండి ప్రారంభమై అనేకమైన మంచి కార్యక్రమాలని మా యొక్క రాజకీయ నాయకుల యొక్క అనుసంధానంతో, స్థానిక నాయకుల యొక్క అనుసంధానంతో వారందరితో ఏకముగా కలిసి మంచి కార్యక్రమాలు చేపట్టాలని తలపెట్టి ఈరోజు ఏర్పడిన ఈ యొక్క శాఖలన్నిటినీ అనగా youth wing, women's wing, bishop committee, advisory board, legal cell, అలాగే పొలిటికల్ ఇన్ఛార్జెస్, మీడియా ఇన్ఛార్జెస్ ఇవన్నిటితో కలిసి కార్యాచరణ కమిటీ అనే ఎగ్జిక్యూటివ్ కమిటీతో కలిసి ఈరోజు ముందుకు సాగాలని తీర్మానం చేస్తూ ప్రార్థన చేయటం జరిగింది. అలాగే మేమందరం కూడా కలిసి 1వ తారీఖు పెద్ద ఎత్తున పటాన్చెరు నియోజకవర్గంలో 300కు పైచిలుకులున్న చర్చిలు, సంఘాలు, క్రైస్తవ సహోదరి సహోదరులమందరం కలిసి భారీ ఎత్తున పెద్ద కార్యక్రమాన్ని మరి లక్ష్మీ గార్డెన్స్లో 1వ తారీఖు ఫిబ్రవరి నాడు మరి ఉదయం 10 గంటలకు ఏర్పాటు చేసుకున్న కార్యక్రమాన్ని క్రైస్తవ సహోదరి సహోదరులు, సంఘాలు, పాస్టర్లు అందరూ వచ్చి దాన్ని జయప్రదం చేయాలని, దాని కొరకు ప్రార్థించాలని మనవి చేస్తూ ఆ రోజు అనేకమైన మంచి కార్యక్రమాలు, కార్యాచరణ అక్కడ నుండి ప్రకటించి ఈ పటాన్చెరు నియోజకవర్గం క్షేమం కొరకు అందరం ప్రయాసపడాలని ప్రభుపేట మనవి చేస్తూ ఉన్నాను. Praise the lord.
Praise the Lord.
బోలో యేసు మసీహ్ కి.
మీరు ఘనపరిచినారు, స్తుతించున్నారు తండ్రి. నిజమే, క్రైస్తత్వములో ప్రభా ఒక ఏకాత్మ, ఏక మనసు, ఐక్యత నాయన, సహోదరులు ప్రేమ కలిగి ఉండాలని లేఖనములు నాయన ఎన్నో శాసిస్తున్నాయి తండ్రి. ఆ ప్రకారముగా మీరు ఇచ్చిన గొప్ప ఐక్యతను బట్టి అయ్యా, ఏకాత్మను బట్టి నాయన మీకు లెక్కలేని స్తోత్రాలు, వందనాలు. ఇప్పుడు నాయన అప్పగింపబడిన ప్రతి పోస్టులో ప్రతి కుమారుడు, దాసుడు ప్రభా నీ పరిచర్యలో నాయన ప్రతి ఒక్క నాయన పనికి న్యాయము చేసే జ్ఞానమును, ధైర్యమును, మనస్సును, ఆత్మశక్తిని నీ బలం తీసుకొని ముందుకు నాయన సాగడానికి నీ కృప సమృద్ధిగా ప్రతి దాసునిపై ఉండునుగాకని ప్రార్థిస్తున్నాను తండ్రి.
ప్రతి దాసునిపై నీ యొక్క శక్తి నాయనా ప్రభ, ఆత్మాభిషేకము, జ్ఞానము నాయన అనుగ్రహించి నడిపించిన గాకని ప్రార్థిస్తున్నాను. దీవించండి నాయన ఈ క్రైస్తవ ఉద్యమం నాయన ప్రభ. అయ్యా ఈ చుట్టుప్రక్కల నాయన పట్టణాలకి నాయన, నాయన జిల్లాలకి, రాష్ట్రాల వరకు నాయన ఈ యొక్క గొప్ప ఉద్యమం ప్రభ ముందుకు వెళ్ళడానికి నాయన మీడియా ద్వారా ప్రభ గొప్ప ఐక్యత కలిగి
మాట్లాడడం జరిగింది కానీ ఒకరిని విమర్శించి మాట్లాడడం లేదన్నా, మీ వీడియోలు నేను చూశానని చెప్పేసి మాకు కమ్యూనిటీతోని కలవడము ప్రాముఖ్యమై ఉంటున్నది. క్రైస్తవ సమాజాన్ని మెరుగుపరచడానికి, విశాలపరచడానికి, గ్రోత్ చేయడానికి మేము ఉపయోగపడతాం, మేము మీ దాంట్లో వస్తామని చెప్పేసి మాట్లాడి ఆయన సత్యం కాబట్టి ఆయనతో ఉన్నటువంటి ఆ యొక్క ఆత్మ పని చేస్తుందా లేదా అనేది నేను చిన్నగా చెప్తాను. ఇక్కడికి ఏ కమిటీకి పిలిచినప్పటికీ కూడా, ఏ మీటింగ్ పిలిచినప్పుడు కూడా ఇంటి దగ్గర ప్రార్థన చేసుకొని అక్కడ వివాదాలు జరగకూడదు అని చెప్పేసి ఇక్కడికి వచ్చి నేను కూర్చుంటాను. నిన్న దినంలో కూడా వివాదం కోసం కూడా ప్రార్థన చేసి ఉంటున్నాం. ఇక్కడ ఒక చిన్నగా జరిగింది కార్యము, అది నేను చెప్తాను. అయితే మా సర్వీసులన్నీ ఇలాగనే ఉంటాయి. సీఎం రిలీఫ్ ఫండ్కి కూడా మా ద్వారా త్వరితంగా పని జరిగి 30 డేస్లో మీకు సీఎం రిలీఫ్ ఫండ్ కూడా వస్తుంది. మా చారిటీ ద్వారా మేము అప్లికేషన్ పెడితే హెల్త్ మినిస్టర్కి డైరెక్ట్ కాంటాక్ట్ ఉంది కాబట్టి మనం హెల్త్ మినిస్టర్ దగ్గర సీఎం రిలీఫ్ ఫండ్ కూడా దాన్ని ఈజీ మెథడ్లో దేవుడు మార్గాన్ని ఏర్పాటు చేసి ఉంటున్నాడు. ఎవరికైనా కానీ ఇలాంటివి జరగాలి. ఎమ్మెల్యే క్యాంప్ దగ్గర జరిగినటువంటి చిన్న 6 లక్షల వివాదం కూడా నేను చూసినాను. డివైడ్ చేస్తే ఆఫ్టర్ ఆల్ 1500 1300 వస్తుంది. దానికోసం విలువైనటువంటి ఆనిముత్యాలాంటి దైవజనుల ఆ యొక్క విలువైన సమయాన్ని పరిగెత్తుకొని వచ్చి అక్కడ కూర్చోవడం నాకు నచ్చలేదు. దేవునికి ప్రార్థన చేసిన సంవత్సరానికి అది వచ్చేది 1500, మళ్ళీ నెలకి కాదు, నెలకి కాదు 1500 డివైడ్ సంవత్సరానికి క్రిస్మస్కి. అయితే మన డబ్బు కోసం మనల్నే పరిగెత్తించి మన పరువు తీసి మనకి ఇట్లా చేయడం నాకు నచ్చలేదు. అది ఆత్మీయకంగా ఉన్నాం కాబట్టి లాస్ట్గా ఉండి అయితే అట్లా దీన్ని క్షమించాలి. అయితే అట్లా అనుకున్నాం, ప్రభువా మనకు కూడా ఇట్లా చేయాలి కదా, మనకి మన పాస్టర్స్కి ఇంత ఆశ కొనిన్నారు, వాళ్ళకి మీరే ఏదో న్యాయం చేయాలి. మనం ముత్తుట్టుకో రిక్వెస్ట్ చేసినాం అనమాట మనం పాస్టర్స్ గురించి. ఇదైతే ఏదైతే ఉన్నదో వాళ్ళు ఆధ్యాత్మికంగా బలపరచడానికి టీమ్గా ఉన్నారు కాబట్టి వాళ్ళు దీన్ని స్వీకరించి ఏమన్నారంటే ప్రతి నెల పాస్టర్స్కి మనం శాలరీ వైజ్గా చేసే రకంగా మనం ప్లాన్ చేద్దాం దీనికి అని చెప్పేసి వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేశారు. దేవుడు దీన్ని బలంగా దీవించి మన యొక్క సమాజాన్ని బలపరచడానికి కూడా ఉపయోగపడుతుంది. ఇంకా అనేక విధాలుగా సంఘాలు కట్టుటకు కానీ దేనికైనా రెడ్ ముత్తూట్ కానీ మన యొక్క మేము ఆర్గనైజ్ చేసేటటువంటి ప్రతిదీ మీకు సహకారంగా ఉంటుంది. ఎలాంటి హెల్త్ పరంగా ఉన్న, సంఘ అభివృద్ధి కోసమైనా, ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో అయినా, సంఘం కట్టడానికైనా, అమౌంట్ విషయంలో అయినా దేవుడు మనల్ని న్యాయబద్ధంగా బలంగా వాడుకొని మీ అందరికీ మేము ఉపయోగపడాలని మా కోసం మీరంతా ప్రార్థన చేయండి. మేము ఇంకా టీమ్గా స్ప్రెడ్ కావాలి. ఏంటంటే మా ఎజెండా క్రైస్తవ సమాజం బలపడడానికి, పెరగడానికి, ఇంకా అనేక సంఘాలు కట్టబడడానికి, అనేక మందిని ఆహ్వానించినప్పుడు మీరందరు బలపడాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. చిన్న లాస్ట్ మాట నేను ముగిస్తా, ఒక్క సెకండ్. ఏంటంటే దేవునికి ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 21వ వచనంలో ఏముందంటే, 3వ అధ్యాయము 21వ వచనంలో, నేను నా తండ్రి సింహాసనము యొద్ద కూర్చుని ఉండిన ప్రకారము మీరును నాతో కూడా సింహాసనములో కూర్చొని ఉండుడి. నేను ఆయన సింహాసనం అంటే దేవుడే ఇప్పటివరకు సింహాసనము అధిష్ఠించలేదు, దేవుడే ఇప్పటివరకు ఏ సింహాసనంలో కూర్చోలేదు. మన కోసము, మనతో పాటు కూర్చోవడం కోసము ఆయన ఎదురు చూస్తున్నాడు. కాబట్టి మీ మీ సింహాసనాలకి న్యాయము చేసి దాని ప్రకారంగా మీరు ఈ యొక్క సమాజానికి, క్రైస్తవ సమాజానికి బలము చేకూర్చి మనం ఆయనతో పాటు కూడా ఆయన సింహాసనంలో కూర్చుండే వరకు మనం న్యాయబద్ధంగా వర్క్ చేసి ఉండాలని దేవుడు మమ్మల్ని దీవించాలని ప్రార్థించండి. Thank you.
ఇప్పుడు అయిపోయిన తర్వాత ప్రెసిడెంట్, సెక్రటరీలు, కమిటీ వాళ్ళు కూర్చుందాం. కొన్ని ప్రణాళిక చేసి కొద్ది ఫోన్ చేసి మళ్ళీ పైకి రండి. కమిటీస్ అందరు కూడా, ఈ శాలువా వేసుకున్న కమిటీస్ అందరు కూడా ఒకసారి వస్తే చిన్న మాట, రెండు మాటలు, ఎందుకంటే టైం ఇప్పుడు ఎక్కువ అయిపోయింది కాబట్టి భోజనం చేసుకొని మీరు ప్లానింగ్ చేసుకొని మనం వెళ్ళిపోదాం. మనం యాక్చువల్గా ఫస్ట్కి మనం 20వ తారీఖు అడిగితే ఖాళీ లేదు ఫంక్షన్ హాల్, ఫస్ట్కి మాత్రమే ఖాళీ ఉంది లక్ష్మీ గార్డెన్స్. ఆ ఖాళీ ఉండటం ఫ్రీ కాబట్టి అక్కడ అందరం కలిసి ఎక్కువ పెద్ద ఎత్తున రావచ్చు, పార్కింగ్కి ఇబ్బంది ఉండదని అక్కడ పెట్టాం. భారీ ఎత్తున కార్యక్రమం చేయబోతున్నాం. ఈచ్ కమిటీ ఒక్కొక్కరు ఒక్కొక్క 10 మెంబర్స్ ఆయా కమిటీ వాళ్ళని తీసుకొని వచ్చే ఈ కార్యక్రమాలు భారీ ఎత్తున 1 ఫిబ్రవరికి ఇది కార్యక్రమాన్ని చేపట్టబోతున్నా. దేవుని దయవల్ల ఆ రోజు కొంతమంది ఉండట్లేదని చెప్పారు కాబట్టి నేను చూస్తున్నాను. అన్న మరి ఎంగేజ్మెంట్ వాళ్ళ కొడుకుది ఉందని చెప్పి అన్నారు జాషువా అన్న గారు. కానీ పరిస్థితి ఎలా ఉంటుందో చూసి మళ్ళీ ఒకసారి మాట్లాడుకొని మనం ముందుకు సాగుదాం. దయచేసి ఈ చైర్లు ఒక్కసారి ముందుకి వేస్తే ఆల్ ప్రెసిడెంట్స్ అండ్ బిషప్స్ దయచేసి చైర్ మీద కూర్చుంటారు. తర్వాత మిగతా వాళ్ళందరం కూడా మనం ఒక స్టెప్ వెనకాల మనం నుంచుందాం. తర్వాత పైన కూడా ఒక లైన్ ఒకవేళ మనం నుంచుంటే ఒక గ్రూప్ ఫోటో తీసుకొని మనకు తమ్ముడు ఇక్కడ బ్రదర్ వెంకటేష్ గారు తొలి దశ నుండి వారు మన మధ్యలోకి వచ్చారు. అన్న ఈ ఛానల్ మీ ఛానల్ అనుకోండి, మంచిగా మనం లైవ్ ముందుకు తీసుకెళ్దాం. మీడియా మరి అమీన్పూర్ నుంచి మీడియా ఇన్ఛార్జ్ కూడా మరి వారిని మనం ఇప్పుడే ఇవ్వటం జరిగింది. కాబట్టి అందరం కలిసి మనము కార్యక్రమంలో ముందుకు వెళ్ళటానికి, అలాగే అందరు పాస్టర్లు రావాలి, అందరు సిస్టర్స్ కూడా దయచేసి ఎవరైతున్నారో అమ్మలు వాళ్ళకి పైన మన వాళ్ళకి చేరేస్తారు, కింద బిషప్స్ అంటే ఒక లెవెల్ అట్లా కూర్చుంటే నుంచున్న వాళ్ళకి అది ఈజీగా ఉంటుంది. కాబట్టి దయచేసి ఆ విషయం బాబు చర్చ్ పిల్లలు ఒకసారి వచ్చి దీన్ని ఒకవేళ తీయగలుగుతారా? సన్నీ దీన్ని ఒకరు తీయగలుగుతారా ఒకసారి? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.